భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పట్వారీగూడెం వద్ద పోలీసులు టాస్క్ ఫోర్స్ సంయుక్త వాహన తనిఖీల్లో అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠాని పోలీసులు పట్టుకున్నారు. ఒరిస్సా ప్రాంతం నుండి చెన్నై తీసుకువెళ్లడానికి 86 కిలోల నిషేధిత గంజాయిని 40 ప్యాకెట్లు పంజాబ్ కి చెందిన ఇన్నోవా కార్ కి తెలంగాణ రిజిస్ట్రేషన్ ఫేక్ బోర్డు పెట్టి రవాణా చేస్తుండగా పట్వారీగూడెం వద్ద పోలీసులు కారులో ప్రయాణిస్తున్న ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. 86 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 6 మొబైల్స్, ఇన్నోవా కార్ని సీజ్ చేశారు.
45 లక్షల, 42, 43 లక్షల వరకు ఖరీదు ఉంటుంది. ఉదయం పట్వారీగూడెం గ్రామ శివారులో దమ్మపేట ఎస్ఐ తన సిబ్బందితో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా పాల్వంచ వైపు నుంచి ఒక ఇన్నోవా వెహికల్ వచ్చింది. పోలీస్ వాళ్ళని చూసి స్లో చేస్తూ ఆపినట్టే ఆపి మళ్ళీ టర్న్ ఓవర్ చేసుకొని పారిపోయే ప్రయత్నం చేయగా పోలీస్ వాళ్ళు వేగంగా వెళ్ళి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే కనగూడి శివకృష్ణ, జయరామన్ మహేష్ కుమార్, కృష్ణమూర్తి మరియప్పన్, రంగస్వామి రంజిత్, రాము వసంత్. ఈ ఐదుగురు వ్యక్తులు కూడా దాంట్లో ఉన్నారు. దానికి వెహికల్ డిస్ప్లే నెంబర్ ఒక రకంగా ఉంది. వెహికల్ చెక్ చేస్తే వేరే నెంబర్ యొక్క ఆర్సీ దాంట్లో దొరికింది. వేరియేషన్ గురించి ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు గాంజా సప్లై చేస్తున్నట్టుగా, గాంజాయి డిక్కీలో ఉన్నట్టుగా చెప్పారు. వాళ్ళ కన్ఫెషన్ మీద దాన్ని చెక్ చేయగానే దాంట్లో ఒక 80 కేజెస్ గాంజా దొరికింది. సుమారు ఇది 45 లక్షల, 42, 43 లక్షల వరకు ఖరీదు ఉంటుంది. దీంట్లో విషయం ఏంటంటే ఈ కనగూడి శివకృష్ణ అనే అతను ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి మోతుగూడెంలో పుట్టి అక్కడనే చదువుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ కేరళ కానీ 1975లో ఇక్కడ ఈ సీలేరు ప్రాజెక్టు నిర్మాణం జరిగేటప్పుడు వాళ్ళు కూలీలుగా వచ్చి ఇక్కడ పనిచేసేవారు. అక్కడే అతను పుట్టి అక్కడే విద్యాభ్యాసం కూడా అంతా జరిగింది. ఆ తర్వాత సిఐఎస్ఎఫ్లో జాయిన్ అయ్యాడు 2009లో. ప్రజెంట్ అతను నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్లో డిప్యుటేషన్ మీద చెన్నైలో పనిచేస్తూ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా చెన్నైలో ఇతనికి పరిచయం అయ్యారు. అందరూ కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు, వివిధ వృత్తులు చేసుకుంటూ వాళ్ళు చెన్నైలో ఉన్నారు. అక్కడ వీళ్ళకి అతను షణ్ముఖం అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ షణ్ముఖం ఈ గాంజా అమ్మేవాడు. ఆ షణ్ముఖం ద్వారా.